Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాగ్. Five fourteen twenty three so ఈ డేట్ ఆఫ్ బర్త్ను పుట్టినటువంటి వాళ్ళదే అకార్డింగ్ టు న్యూమరాలజీ ఉగాది నుంచి ఏ విధంగా ఉంటుంది అండ్ ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీ పేరులో బలం ఏ మేరకు ఉంది అండ్ దాన్ని ఏ విధంగా గుర్తించాలి, ఫర్దర్గా వాటికి సంబంధించినటువంటి వాటిల్లో నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీకు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. అండ్ మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు.
సో ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీలో పుట్టిన వాళ్ళు అదృష్ట జాతకులు. సో ఇంతకన్నా అదృష్టవంతులు, ఇంతకన్నా దేవుడు దయ దీవెనలతో పుట్టిన వాళ్ళు ఇంకొక నంబర్ ఉండదు. ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీ పుట్టిన అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, దేవుడు దర్వ సర్వశక్తులు, తెలివి, అందం, అదృష్టం, ఆయుష్ అన్ని జ చాలా చాలా ఎక్కువ మోతాదులో తెచ్చుకున్న వాళ్ళు ఈ ఫైవ్ సిరీస్ వాళ్ళు. సో ఐదున పుట్టిన మమతా బెనర్జీ, ఐదున పుట్టిన కాజోల్, ఐదున పుట్టిన విరాట్ కోహ్లీ. సెంచరీల మీద సెంచరీలు కొడుతున్నాడు విరాట్ కోహ్లీ. విరాట్ అన్న ఐదు అక్షరాలే, కోహ్లీ అన్న ఐదు అక్షరాలే. సో మొత్తం విరాట్ కోహ్లీలో పది అక్షరాలు. పదంటే సూర్యుడు. So going to the top. Mamata బెనర్జీలో forty one number, మళ్ళా ఫైవ్. ఈ కాజోల్ పేరులో ఐదు అక్షరాలు. సో పద్నాలుగున పుట్టిన Trump, Donald Trump, present president of America, పద్నాలుగున పుట్టాడు ఆయన. బిఆర్ అంబేద్కర్ గారు పద్నాలుగు ఏప్రిల్, మార్క్స్ జుకర్బర్గ్ పద్నాలుగు, ఇరవై మూడు ప్రభాస్, ఇరవై మూడు శ్రీకాంత్, ఇరవై మూడు నాగ చైతన్య. సో ఈ తేదీలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. లోషు గ్రిడ్ తీసుకుంటే నైన్ నంబర్స్లో four nine two three five seven eight one six, ఈ తొమ్మిది నంబర్లో మధ్యలో ఉన్న నంబర్ ఫైవ్. సో లోషు గ్రిడ్లో తొమ్మిది నంబర్లో మధ్యలో ఉండి ఎనిమిది నంబర్లతో కమ్యూనికేట్ చేసే శక్తి, ఓర్పు, నేర్పు ఏకైక నంబర్ ఐదు. సో ఐదు వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్, వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అందరికి కమ్యూనికేట్ చేసే స్కిల్స్, అందం, తెలివి, బుద్ధి బలం బుధుడు వల్ల ఐదో నంబర్కి పుష్కలంగా ఉంటాయి. సో వీళ్ళు మాటకారులుగా ఉంటారు. వీళ్ళు ఒక్కసారి మాట్లాడితే ఎవరినైనా వాళ్ళ వైపు తిప్పుకోగలరు, ఆకర్షించగలరు, ప్రేమలో దింపుకోగలరు. అండ్ లైఫ్ అంతా కూడా సక్సెస్ సాధించే గొప్ప నంబర్ ఐదు. అందుకే ఐదంటే దుర్గమ్మ, ఐదంటే అల్లా, ఐదంటే జీసస్, అయ్యప్ప మాలేసుకుంటే స్వామి, ఐదు అక్షరాలే. సో నమాజ్ ఐదు సార్లు, అయ్యప్ప మాలేస్తే నలభై ఒక్క రోజులు. ఈ ఐదు అంటే పంచభూతాల దీవెన. అందుకే Pears, Pond's, Liril, Maaza, Ariel, Pepsi బాగా క్లిక్ అయింది. సో వీళ్ళకి ఏప్రిల్ నుంచి పట్టిందల్లా బంగారం. మార్చిలో ఈ ఫైవ్ సిరీస్ సిరీస్ వాళ్ళకి ఇబ్బందులు చాలా ఫేస్ చేశారు. ఇంకా ఏప్రిల్ నుంచి ఈ ఇబ్బందుల నుంచి సక్సెస్ వైపు April, May, June every month power పెరుగుతూ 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 డిసెంబర్ నెల వరకు అద్భుతమైన ఆదాయం, పేరు, ఆరోగ్యం, కీర్తి. మంచి ఆరోగ్యం ఈ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ వాళ్ళు పుట్టిన సొంతం. అదే పేరులో మీ పేరులో ఐదు అక్షరాలు ఉన్నా పద్నాలుగు అక్షరాలు ఉన్నా ఆకాశమే హద్దు. సో వీళ్ళకి ఎయిట్ లెటర్స్లో పేరు పెట్టినా ఫోర్ లెటర్స్లో పేరు పెట్టినా ఇబ్బందులు ఉంటాయి. ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీలో పుట్టిన వాళ్ళకి సెవెన్ లెటర్స్ కానీ నైన్ లెటర్స్ కానీ టెన్ లెటర్స్ కానీ అమృతం. ఎక్కువ blue colour, ash colour, green colour బట్టలు వేసుకోండి. వీలైతే ఒక వజ్రం more than ten cents right hand, middle finger or ring finger. Ten కన్నా తక్కువ వేసుకుంటే పని చేయదు, పది కన్నా ఎక్కువ ఉండాలి. సో కంప్లీట్ స్టోన్ డీటెయిల్స్ కోసం నన్ను వ్యక్తిగతంగా కలిసినప్పుడు మీ డేటు, మంత్, ఇయరు, మీ పేరు కాంబినేషన్ చూసి మీకు the best stone. చాలామంది నేను చెప్పేది వినేసి స్టోన్స్ తీసేసుకొని నాకు మెసేజ్ పెడుతున్నారు స్టోన్ కొనుక్కున్నాము అని. ఓన్లీ డేట్ బట్టి తీసుకోవద్దండి, date, month, year and name కాంబినేషన్లో స్టోన్ వేసుకున్నప్పుడు అద్భుతంగా పనిచేస్తాయి. సో ఓన్లీ డేట్ బట్టి ముందుకు వెళ్ళొద్దండి, నన్ను కలవడానికి ట్రై చేయండి, నా అడ్వైస్ తీసుకోండి, లైఫ్ అంతా ఆనందంగా జీవి. ఎందుకంటే సంతకం ఇంపార్టెంట్, సిగ్నేచర్ ఎలా చేస్తున్నారు, ఫోన్ నంబర్ ఇంపార్టెంట్. ఈ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీలో పుట్టిన వాళ్ళు సెల్ ఫోన్లో పది డిజిట్స్ కూడినప్పుడు థర్టీ టూ కానీ ఫార్టీ వన్ కానీ ఫిఫ్టీ కానీ నంబర్ వస్తే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి, ఫోన్పే గూగుల్ పేలో డబ్బులు చాలా పడతాయి, బిజినెస్ బాగుంటుంది. ఎందుకంటే చాలామంది బిజినెస్ ఫోన్లో రన్ చేస్తుంటారు. ఆ ఫోన్ నంబర్లో సిక్స్ నంబర్ పది డిజిట్స్లో సిక్స్ వచ్చిందనుకోండి, పది అంటే ఒకటి, సిక్స్ అంటే శుక్రుడు, ఒకటి ఆరు ఎఫెక్ట్ పడుతుంది. కోపం పెరుగుతుంటుంది, మాట మాట పెరిగి కొట్లాట్లు, బిజినెస్లో ఇబ్బందులు, దివాలా తీసేది ఉంటుంది. సో ఎవ్వరు కూడా ఆరులో పుట్టిన వాళ్ళకు కూడా టెన్ డిజిట్స్ కూడితే సిక్స్ నంబర్ రావడం విషంతో సమానం. సో మీ పది డిజిట్లు ఫోన్ నంబర్ కూడితే thirty three, forty two, fifty one వస్తే మీ చేతిలో డబ్బు నిలబడదు, రిలేషన్స్ పాడవుతాయి, కోపం ఎక్కువ అవుతుందని అర్థం. సో ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీతో పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు. ఇంత అదృష్టవంతుల వాళ్ళు నన్ను సంప్రదించండి. మీ అదృష్టాన్ని రెండింతలు మూడింతలు పెరిగేలాగా మీ పేరులో ఒక అక్షరం మార్చి గైడెన్స్ ఇస్తాను. నేను చెప్పినట్టు ఫాలో అయ్యారంటే లైఫ్లో, ఎందుకంటే ఇంత అదృష్టవంతుల్ని, అంటే మీరు నా దృష్టిలో వజ్రం లాంటి వాళ్ళు.
ఈ వజ్రాన్ని సానబెట్టే అదృష్టం నాకు ఇవ్వండి. మీకు the best guidance, best remedy and best directions ఇస్తాను.
సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టిన స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో Tamannaah, T A M A N N A A H, Aamir Khan A A M I R K H N, Ishq cinema ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పిలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor KHIRONN NEHRU M B.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ KHIRONN NEHRU గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ KHIRONN NEHRU గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ KHIRONN NEHRU గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.